తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘాలకును ఏకీపిస్తున్న నా సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడగు నా తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడగు నా తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. తండ్రి, నీ కృపను బట్టి రాత్రంతయు మమ్మల్ని కాపుదల మాకు ఇచ్చి భద్రతను దయచేసి ఈ ఉదయకాల సమయం మందు తండ్రి నేను స్తుతించుటకు, నేను ఘనపరచుటకు, నేను మహింపరచుటకు నాకు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి మిమ్మల్ని మహింపరుస్తూ వేడుకొంచున్నాను. తండ్రి, దయతో మా బలహీనతలను క్షమించమని వేడుకొనుచున్నాం ప్రభా. ఎంతో భయంకరమైన పరిస్థితులు, బలహీనతలు ఎదుర్కొంటుండగా తండ్రి, ప్రతి వాటి నుంచి ప్రభా విడిపించి నిత్యం మీరు మమ్మల్ని నడిపించి దేవుడైనారని మీ అందు విశ్వాసం ఉంచి మిమ్మల్ని స్తుతిస్తూ మహిమపరుస్తూ ప్రభా, ఇదిగో ఈ ఉదయకాల సమయం అందు ప్రభా నీ పిల్లలైన వారందరి నిమిత్తమై విసుగక మానక మొరపెడుతున్నాను తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా, ప్రపంచవ్యాప్తంగా నీ పిల్లలైన వారందరినీ మీరు దీవించు తండ్రి, వారికి క్షేమము దయచేయండి ప్రభా. ఎంతోమంది ప్రభా కాలం చెందుతున్నారు, ఎంతోమంది భయంకరమైన పరిస్థితులు ఉన్నారు. అయ్యా, వారికంటే మేము ఏ విషయంలో గొప్పవారం కాదు, కానీ కేవలం నీ పని, మీ చిత్తం కొరకే, మీ ప్రణాళిక కొరకే మమ్మల్ని అనుదినం సజీవులుగా ఆరోగ్యవంతులుగా ఉంచుతున్నారు. అందరిని బట్టి మేము స్తుతిస్తూ మరి నీ నామాన్ని మహింపరచువారుగా, నీ నామాన్ని ఘనపరచువారుగా, మీ చిత్తం సంపూర్ణంగా ఈ భూమి మీద జరిగించువారుగా నీ పిల్లల్ని మమ్మల్ని అందరినీ బలపరచుమని ఈ ఉదయకాల సమయం అందు వేడుకొంచున్నాను. ఆశ్చర్యకరుడగు నా తండ్రి, ఆలోచన చెప్పు దేవా, మీకే స్తోత్రాలు. నిత్యుడగు నా తండ్రి, నిన్న నేడు ఏకరీతిగా నా దేవా, వందనాలు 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 చెల్లిస్తున్నాను ప్రభా. ఇదిగో నా తండ్రి, నా భారతదేశాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నా దేశాన్ని క్షేమము దయచేయి నా తండ్రి. నా దేశాన్ని పరిపాలించే రాజుల నాయకులను బట్టి నేను స్తుతిస్తున్నాను. వందనాలు తండ్రి. వాళ్ళకి మంచి జ్ఞానం ఇవ్వండి, మంచి పరిపాలన దయచేయండి. నీ చిత్తంలో ఉన్న నాయకుల్ని మీరు ఏర్పాటు చేసుకోమని వేడుకొనుచు నేను మహిమపరుస్తున్నాను దేవా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నిజముగా మొరపెట్టి వారికి సమీపంగా ఉన్న తండ్రి, మీరు మాకు తోడున్నారు ప్రభా, మాకు నీడగా ఉన్నారు. ఇదిగో నా దేవా, నీ సేవకుల నిమిత్తమై, సంఘాల నిమిత్తమై నేను మొరపెడుతున్నాను ప్రభా. సేవకులను, సంఘాలను మీరు దీవించు నా తండ్రి. సార్వత్రిక సంఘాలను ఆశీర్వదించు ప్రభా. ఎంతోమంది మిషనరీస్ని, మినిస్ట్రీస్ని నడిపిస్తున్నారు తండ్రి. వారికి మంచి ఆరోగ్యం దయచేయి ప్రభా. నీ సేవకుల పక్షమున మీరు వాద్యమాడు దేవుడు. అవును ప్రభా, ఇదిగో నీకు విరోధంగా రూపింపబడిన ఈ ఆయుధము వర్ధిల్లదని నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం సేవకుల పక్షం మీరు ఉంటున్నారు ప్రభా. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. నీ సత్యవాక్యాన్ని యథార్థంగా ప్రకటిస్తూ నీ సేవకులు, నీ సేవల ప్రభా ఎంతో ప్రభా న్యాయంగా ఉంటున్న నీ సేవకుల్ని మీరు దీవించండి, మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాను దేవా.
మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నడిపిస్తున్న అయ్యా సంఘాలను వృద్ధి చేయి తండ్రి. అయ్యా విశ్వాసాలను బలపరచునైనా, ఎక్కడ త్రొట్టిల్లిపోకున్నట్లు సహాయము చేయము దేవా. స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి అయిన దేవా, మీకే స్తోత్రాలు నాయన. అదేవిధంగాను నా తండ్రి ప్రభా, ఈ తండ్రి ఎంతోమంది ప్రభా యవనస్తుల వారి యొక్క రక్షణ నిమిత్తమని మొరపెడుతున్నాను తండ్రి. అయ్యా యవనస్తులు అయ్యా దేని చేత నడతను శుద్ధీకరించుకుందరు? నీ వాక్యం చేతనే కదా. ఈనాటి యవన యవనస్తుల ప్రభా తమ జీవితాలు పాడు చేసుకుంటున్నారు, జీవితాన్ని కోల్పోతున్నారు ప్రభా. మరి మీ చిత్తంలో వారిని దర్శించమని, నీ వైపుకి ఆకర్షించుకోమని నీ పాసంలో వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగాను నా తండ్రి ప్రభా కుటుంబాలకు క్షేమం కొరకై సమాధానం కొరకై వేడుకొంచున్నాను. ఇదిగో నా దేవా, ఈ ఉదయ కలిసిన ఆత్మీయులు, నా సహోదరులు, మా మా బంధుమిత్రులు, మా ఇరుగు పొరుగు వారు, మా సంఘస్థులు, అయ్యా ప్రతి కుటుంబం నిమిత్తమై నా తండ్రి మొరపెడుతున్నాను. వారికి క్షేమము దయచేయండి. వారి కుటుంబాలు చేస్తున్న వ్యాపారాలు, ఉద్యోగాలు దీవించండి. కుటుంబాలు శాంతిని సమాధానం అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని వేడుకొనుచున్నాను దేవా. స్తోత్రాలు తండ్రి. అలాగే అనారోగ్యస్తులు మీరు తాకు తండ్రి, స్వస్థపరచు దేవుడు మీరు కనుక మీరు స్వస్థపరచుమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు నాయన. భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు నా తండ్రి. ఎంతోమంది ప్రభా ఎయిడ్స్తో, క్యాన్సర్తో, డయాబెటీస్తో, చాలామంది కుష్ఠరోగం కూడా ఉంది అయ్యా. మీ తండ్రి ప్రభా తండ్రి క్రీస్తు కాలంలో క్రీస్తు ద్వారా మీరు చేసిన ఆశ్చర్య అద్భుత కార్యములను బట్టి స్తుతిస్తున్నాను తండ్రి. మీరు మిక్కిలిగా మమ్మల్ని ప్రేమిస్తున్నారు, శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నారు కనుకనే వీడు ఒక మాయలో కృప చూపుతున్నారు. ఈరోజు అనారోగ్యంతో బాధపడి అయ్యా ప్రభా ఐసోలేషన్ చేయమని ఎంతోమంది భయంకరమైన రోగస్తులు ఉన్నారు ప్రభా. దీర్ఘకాలమైన రోగాలతో బాధపడుతూ ఎంతగానో వేదన చెందుతున్న కుటుంబాలు కూడా ఉన్నాయి తండ్రి. వారిని మీ జ్ఞాపకం చేసుకోమని వేడుకొనుచున్నాను దేవా. అయ్యా మీరు చూచున్న దేవుడు తప్పక న్యాయం చేసే దేవా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవ. వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి చంటి పిల్లలకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి నాన్న. అయ్యా గర్భిణీ స్త్రీలు దీవించు తండ్రి. బాలింతరాలు మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాను. ఈ వాతావరణం నుంచి మీరు కాపాడునైనా, పగలు మేఘస్తంభంగా మీరు కాపాడు దేవుడు ప్రభా. నేను మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను దేవా, స్తోత్రములు. అలాగే తండ్రి నా దేవా బలహీన స్థితిలో ఉంటున్న తండ్రి గర్భిణీ తండ్రి ప్రభా స్త్రీలను బట్టి స్తుతిస్తున్నాను. చాలామంది ప్రభా ఆయా పీసీఓడి ప్రాబ్లం, గర్భసంచి, బ్రెస్ట్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. మరి ప్రభా కుటుంబంలో స్త్రీల ప్రాధాన్యత కలిగిన వారు నైనా బలహీన ఘటమని చెప్తున్నారు. మరి ఏ విషయంలో బలహీన చెందక విశ్వాసంతో ప్రభా అయ్యా ప్రభా మీతో బ్రతుకున్నట్లు సహాయం చేయండి ప్రభా. విశ్వాసంతో కుటుంబాలు జయించాలి, కుటుంబ విశ్వాసంతో అయా బలహీన స్థితుల్ని జయించి స్త్రీలుగా ప్రతి ఒక్క స్త్రీని మీరు దీవించండి. మీరు స్వస్థపరచమని, ఆరోగ్యాన్ని దయచేయమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలనైనా. అదేవిధంగా తండ్రి కష్టపడుతున్న రైతుల్ని, కార్మికులు, కూలి పనిచేసే వారి ఉద్యోగస్తులను బట్టి ఈ ఉదయకాలం నేను స్తుతిస్తున్నాను. మానక అడుగుతున్నాను తండ్రి, ప్రయాణంలో వారికి తోడు ఉండు నాయన తండ్రి. వాళ్ళ ప్రయాణంలో మీరు దీవించండి, వాళ్ళ ఉద్యోగాలు దీవించండి, న్యాయంగా యథార్థంగా చేయడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాను తండ్రి. ప్రభా మీకే స్తోత్రాలు. వాళ్ళ అధికారుల్ని దీవించండి, వాళ్ళకి జీతం విషయంలో మీరే కృప చూపించమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. అదేవిధంగా తండ్రి విధవరాలను బట్టి, వృద్ధులను బట్టి కూడా నేను స్తుతిస్తున్నాను. వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి, వాళ్ళ కుటుంబాలు దీవించమని వేడుకొంచున్నాను దేవా. స్తోత్రాలు. రక్షణ దయచేయమని వేడుకొంచున్నాను దేవా. రక్షింపబడిన వారు స్థిరపడినట్లు మీరు దీవించమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి ప్రత్యేకంగా ఉదయకాల సమయం అందు తండ్రి ప్రభా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. ప్రభా మాకు సహాయం చేసే దేవుడు, మా న్యాయాధిపతి త్వరగా మాకు న్యాయం తీర్చే దేవుడు అయ్యా మానక నీ పాసలు పెడుతున్నాను తండ్రి. దైవజనులు దీవించండి, యవనస్తులు మీరు ఆశీర్వదించండి ఆయన. సహకరిస్తున్న ప్రార్థన సహకారుని సువార్థికులు దీవించండి. ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన నా సహోదరు మనులు సహోదరులు సత్యవతి అమ్మగారిని అయ్యా మరి దీవించు తండ్రి. వారి కుటుంబాన్ని, వారి పిల్లల భవిష్యత్తుని మీరు కట్టండి. శేఖర్ గారి కుటుంబాన్ని దీవించండి. ప్రత్యేక బల ఆర్థిక సమస్య నుంచి విడుదల దయచేయండి నాన్న తండ్రి. లక్ష్మీ గారి గర్భఫల విషయంలో కృప చూపించండి. కామిరెడ్డి గారి యొక్క వివాహ విషయంలో మీరు కార్యం చేయనైనా, వివాహం ఉన్నది ఘనమైనది నా తండ్రి, నీ నామానికి మహిమకరంగా జరిగినట్లు దీవించు తండ్రి. మీ చిత్తం నాయన ప్రభా, మా సొంత ఆలోచనలు కాదు, సొంత నిర్ణయాలు కాదు, నీ చిత్త ప్రకారం ముందుకు సాగునట్లు మీరు దీవించమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా నా దేవ ప్రభా ఇంకా ఎంతోమంది దిలీప్ గారిని, అయ్యా వెంకట గారి కుమారుని, అయ్యా సహోదరులు సాత్వికాన్ని, సుధా గారిని, అయ్యా మెస్సీ గారిని, లక్ష్మి గారిని ఎంతోమంది ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చినారు, మీరు దీవించండి. ఇంకాను ఎంతోమంది ప్రభా ఉన్నారు ప్రభు, నా సహోదరులు వాళ్ళ కుటుంబాల క్షేమము దయచే తండ్రి. వాళ్ళు చేస్తున్న ఉద్యోగాలను బట్టి స్తోత్రాలు, వాళ్ళ వ్యాపారాలను బట్టి స్తోత్రాలు, దేవుని పరిచర్యలో ముందుకు కొనసాగుతున్న కుటుంబాలను బట్టి కూడా మీకు వందనాలు. మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి, మీరు మహిమ పొందుకోమని వేడుకొనుచున్నాను అయ్యా ప్రభా. నీ పిల్లల చుట్టూ కంచి వేసి కాపాడు నాయనా. భక్తి జీవితంలో బలపరచండి, వృద్ధి చేయండి, ఎక్కడ బలహీన పడకుండా వెనుదిరగకుండా మీరు కాపాడమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రాలు. అలాగే తండ్రి ప్రభా యోసేపు గారి యొక్క డయాలసిస్ విషయమై మీరు కృప చూపించండి, కావలసిన ఆర్థిక సహాయాన్ని సంధించమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా ప్రభా మరి మీ కృపలను బట్టి అడుగుచున్నాను దేవా. అయ్యా మరి యెరూషలేం క్షేమము దయచే తండ్రి, యెరూషలేంకు రక్షణ దయచేయమని వేడుకొంచున్నాను నాన్న. స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, ప్రార్థన నడిపిస్తున్న దైవజన మోషే గారికి మంచి ఆరోగ్యం దయచేయండి. వారి కుటుంబం యావత్తు మీరు దీవించండి ప్రభా. వాళ్ళ సంతానాన్ని దీవించు తండ్రి. మీ పనిలో ఉన్నతంగా వాడబడినట్లు దీవించమని వేడుకొనుచున్నాను. అదేవిధంగా తన విజయమ్మ గారిని తల్లిగారు చేస్తున్న అయ్యా పరిచర్య జీవితాన్ని మీరు దీవించండి. తల్లి పక్షం మీరు మీ కృప చూపించమని వేడుకొనుచున్నాను దేవా. స్తోత్రాలు నాయన. అదేవిధంగా నా తండ్రి ప్రభా, చివరిగా నన్ను నా కుటుంబాన్ని బట్టి స్తోత్రాలు. నేటికి మేము సజీవులంగా ఉన్నామంటే కేవలం నీ కృపే తండ్రి. మరి నీ నామానికి మహిమకర నా కుటుంబం నుంచి తండ్రి, నా నాకు ఇచ్చిన భర్తను బట్టి, సంతానాన్ని బట్టి, కుటుంబ సభ్యులను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ వేడుకొంచున్నాను నాయన. నీ నామానికి మహిమకరంగా నడిపించండి. నీ పనిలో నమ్మకస్తులుగా నడిపించండి. ప్రతి బలహీనత నుంచి నా కుటుంబాన్ని విడుదల దయచేసి మీరు మాత్రమే మహిమ పొందుకోమని, నీ చిత్తం సంపూర్ణంగా ఇది నన్ను జరిగించి నీకు వాక్యానుసారంగా బ్రతుకున్నట్లు కృప చూపించి మీరు మహిమ పొందుకోమని భారమంతా నీ మీద మోపుతూ మరొకసారి అందరినీ బట్టి ఏకీవిస్తున్న ప్రార్థనలు ఏకీవిస్తున్న నా సహోదరుని సహోదరుని కుటుంబాలను బట్టి నేను స్తుతిస్తున్నాను. వారి కొరకు నేను మానక ప్రార్థన చేస్తున్నాను. వారు ఆత్మీయంగా బలపడాలి. ఈ ప్రార్థనల ప్రభా, ఈ పరిచర్య నీ నామానికి మహిమకార్థంగా జరగాలి నైనా. కేవలం నీ నామం మాత్రమే మహిమ పొందాలి అయ్యా తండ్రి. మనుషుల కోసం అయ్యా నా సహోదరులందరి కోసం మానక ప్రార్థన చేస్తున్నాను. వారు కూడా దినదినం మీ ప్రార్థనలో అభివృద్ధి పొంది నూతనంగా మార్చబడి విశ్వాసాలు స్థిరపరచబడి అయ్యా నీలో కట్టబడి ఆత్మీయ జీవితంలో స్థిరపడి నీ నిత్య జీవం పొందువారుగా దీవించి మీరు మహిమ పొందుకోమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.